ఈరోజు రాయచోటి పట్టణంలో వాల్మీకి స్ట్రీట్లో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ ఆమె చిట్టమ్మ పట్ల అక్కడే పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎం పార్వతీబాయి గారు చాలా అనుచితంగా దుర్భాషలాడుతూ, వ్యక్తిగతంగా ద్వేషిస్తూ అనేక అనేక మార్లు టార్చర్ పెడతా ఉంది. గత రెండు నెలలుగా ఇదే తంతు జరుగుతూ ఉన్నా చిట్టమ్మని ఆశా వర్కర్ పై అధికారులకు, సూపర్వైజర్ గారికి, డాక్టర్ల గారికి చెప్పుకున్నా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండడంతోనే ఈరోజు ఆశా వర్కర్ గత్యంతరం లేక నడి వీధిలో బంధువుల సమక్షంలో ఈ యొక్క పార్వతీబాయి అనేక పర్యాయాలు ఎంత పని చేసినప్పుడు కూడా ఏదో ఒక చిన్న సాకు చూపి పని చేస్తే చెయ్యి, లేకపోతే అటు దూకి చావు అని చెప్పేసి ఈ రకరకాలుగా వేధింపులకు గురి చేసిన నేపథ్యంలోనే ఆమె తీవ్ర మనస్తాపం చెంది ఆశా వర్కర్ వాసమలు తగ్గి తీవ్రమైనటువంటి అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఇప్పుడు హాస్పిటల్ బెడ్ పైన పడి ఉంది. ఇటువంటి దుస్థితికి కారణమైనటువంటి ఈ యొక్క ఏఎన్ఎంను వెంటనే సస్పెండ్ చేయాలా, ఆమె పైన అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో అనేక పర్యాయాలు రాయచోటి టౌన్లో ఉన్నటువంటి నాలుగు పిహెచ్సిలలో కానీ మదనపల్లిలో కానీ ఇటువంటి సంఘటనలు పునరావృతమైనా కూడా జిల్లా ఉన్నత వైద్యాధికారులు నిమ్మకు నీరెత్తిన ఉండే కారణంగానే ఇటువంటి ఏఎన్ఎం గారు పెత్తందారితనంతో వాళ్ళపైన తీవ్రమైన వివక్ష చూపి ఆత్మహత్యలు పురుగులపోయేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఒక నిమిషం లక్ష్మి ఎక్కడున్నా? ఒక నిమిషం మన ఆశా వర్కర్
ఈ జిల్లా ఉన్నత ఉన్నత వైద్యాధికారులకు సిఐటియుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం.
బస్ స్టాండ్
ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ప్రజానీకానికి దగ్గర వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల వాళ్ళు ఇచ్చేటువంటి డేటాలు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతా ఉన్నారు.
గంట, ఒక గంట పడుతుంది. మళ్ళీ ఫోన్ చేస్తున్నా.
అంటే ఈ డిపార్ట్మెంట్లో నిక్కచ్చిగా పనిచేస్తూ ఉన్నారు ఈ ఆశా వర్కర్లు. కాబట్టి వాళ్ళపైన తీవ్రమైన పని భారంతో పాటు వేధింపులు తీవ్రతరం తీవ్రతరం కావడంతోనే ఈరోజు ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నారు. అటువంటి ఇటువంటి చిట్టెమ్మ దుస్థితికి రావడానికి కారణమైనటువంటి ఈ యొక్క ఏఎన్ఎం పార్వతీబాయిని వెంటనే కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి సస్పెండ్ చేసేంత వరకు సిఐటి ఆధ్వర్యంలో జిల్లాలోనే నలభై ఏడు పిహెచ్సిలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరూ కూడా సిఐటి ఆధ్వర్యాన రేపు డిఎంఎన్ఎస్ ఆఫీసు ముట్టడి చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ రామంజులు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, అన్నమయ్య జిల్లా.